Hi, welcome to Real Estate Channel.
Hyderabad real estate రంగం సంక్షోభంలో ఉంది. కొనుగోళ్లు భారీగా తగ్గాయి. ప్రభుత్వ రిజిస్ట్రేషన్స్ ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. అయినా రేట్లు మాత్రం తగ్గడం లేదు. ఏ రోజుకు ఆ రోజు ధరలు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. అడ్డు అదుపు లేకుండా పెరుగుతున్న అపార్ట్మెంట్ ధరలతో పాటు వడ్డీ రేట్ల పెంపుతో సొంతిల్లు అంటేనే భయపడే స్థాయికి తీసుకొస్తున్నారు వ్యాపారులు. హైదరాబాద్ రియాల్టీ విషయానికొస్తే జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఆశించిన స్థాయిలో కొనుగోళ్లు జరగలేదు. IT రంగంలో నెలకొన్న సంక్షోభం హైదరాబాద్ కేంద్రంగానే ప్రతిరోజు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది IT ఉద్యోగులు నిరుద్యోగులుగా మారడం, వాళ్ల ఉద్యోగాలు ఊడిపోవడం వంటివి జరుగుతున్నాయి. దీనికి తోడు ఆర్థిక మాంద్యం భయాలు వెంటాడుతున్నాయి. ఈ పరిణామాలన్నింటినీ చూస్తున్నా అనుభవిస్తున్న జనం సొంతింటి కొనుగోలును వాయిదా వేసుకుంటున్నారు. అయితే కొనుగోలుదారులు భయపడినంతగా వ్యాపారులు మాత్రం తగ్గడం లేదు, ధరలు పెంచేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలతో పోల్చితే రెండు వేల ఇరవై మూడు ప్రస్తుతం అంటే మార్చి ఒకటో తేదీకి చూసుకుంటే ఐదు శాతం ధరలు పెరగడం విశేషం. ఐదు నెలల్లోనే ఐదు శాతం ధరలు పెరగడంతో షాక్ అవుతున్నారు కొనుగోలుదారులు. అపార్ట్మెంట్ కొనుగోళ్లు పడిపోయినా ధరలు పెరగడంపై ఏంటనేది కస్టమర్ల వైపు నుంచి వస్తున్న డౌట్స్. ఈ క్రమంలోనే వ్యాపారులు తమ వాదనను బలంగా తీసుకువెళ్తున్నారు. సిమెంట్, స్టీల్, ఇటుక, ఇసుక, కూలీ ధరలు పెరిగాయి. రవాణా ధరలు పెరిగాయి. ఏది పట్టుకున్నా వేల రూపాయలవుతోంది. అన్ని ధరలు పెరగడం వల్లే అపార్ట్మెంట్ ధరలు పెంచాల్సి వస్తుందని, ఇందులో లాభాలు ఉండడం లేదని స్పష్టం చేస్తున్నారు. గతంలో ఎలాంటి లాభాలైతే ఉన్నాయో ఇప్పుడు అవే లాభాలు వస్తున్నాయని, పెరిగిన ధరల భారం కొనుగోలుదారులపై పడ్డం వల్ల వారు అలా ఫీల్ అవుతున్నారని సమర్థించుకుంటున్నారు వ్యాపారులు. ఇదే సమయంలో రెడీ టు మూవ్ కింద ఉన్న అపార్ట్మెంట్స్ ఇన్వెంటరీ కూడా భారీగా ఉంటుంది. ఒకటి రెండు నెలలు మార్కెట్ బాగుందన్న అంచనాలతో జనవరి, ఫిబ్రవరి నెలల్లో భారీగా కొత్త ప్రాజెక్టులు లాంచ్ చేశారు వ్యాపారులు. వచ్చేది ఎండాకాలం కావడంతో వర్షాకాలం నాటికి స్లాబ్ వర్క్స్ పూర్తి చేయాలనే ఉద్దేశంతో కొత్త అపార్ట్మెంట్స్ నిర్మాణాలు సైతం హైదరాబాద్లో భారీగా వచ్చాయి. జనవరి, ఫిబ్రవరి నెలల్లోనే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పదకొండు వందల కొత్త ప్రాజెక్టులు ప్రారంభమైనట్లు అంచనా. చిన్న చిన్న అపార్ట్మెంట్స్ అన్ని రెండు వేల ఇరవై నాలుగు మార్చి, ఏప్రిల్ నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇదే సమయంలో అమ్ముడుపోని అపార్ట్మెంట్స్ సంఖ్య కూడా భారీగానే ఉంది. అరవై ఐదు వేల అపార్ట్మెంట్స్ ఫ్లాట్లు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న మార్కెట్ పరిస్థితులు చూస్తుంటే రాబోయే ఏడాది కాలంలో కొనుగోళ్లు భారీగా పడిపోయే ప్రమాదం ఉందని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. దీనికి ముఖ్య కారణం IT రంగంలో ఉద్యోగుల తొలగింపుతో పాటు ఆర్థిక మాంద్యం భయాలతో అందరూ సేవింగ్స్ వైపు అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలోనే రియాల్టీకి కొత్త ముప్పు వాటిల్లే ప్రమాదాలు లేకపోలేదు. అయినా రేట్లు మాత్రం తగ్గే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదనే సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. పెరుగుట పెరుగుట కోసమే అన్నట్లుంది మార్కెట్.